హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఇప్పుడు థంబ్నెయిల్లో సూచించినట్లుగా ఒక సరికొత్త విషయం మీద మీకు సమాచారం ఇవ్వడానికి ఇది చేస్తున్నాను. ఇదేమిటంటే, మనందరికీ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఆరోగ్యం బాగుండాలి అంటే ఏదైనా సమస్యలు రావటం సహజం శరీరానికి. అటువంటి శరీరానికి సమస్యలు వచ్చినప్పుడు మనం న్యాచురల్గా మనకి అందుబాటులో గల డాక్టర్స్ని కాంటాక్ట్ చేస్తాం. అదే అవసరమైన దాన్ని బట్టి దగ్గరున్న హాస్పిటల్స్లో అడ్మిట్ అవుతూ ఉంటాం. అయితే ప్రస్తుతం మనకి అందుబాటులో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నింటిలోనూ కూడా ఏ విధంగా దోపిడీ జరుగుతుందనేది అందరికీ తెలిసిన విషయమే. సామాన్య జనం కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునే శక్తి లేని పరిస్థితులు వచ్చినాయి ఇప్పుడు. ఎందుకంటే అక్కడ ఉండే అధిక ధరల వల్ల, ఇతర కారణాల వల్ల సామాన్య మానవుడు కార్పొరేట్ సేవల్ని మిస్ అవుతున్నాడు. ఇటువంటి పరిస్థితిలో అందరికీ మెడికల్ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఒకానొక అద్భుత వ్యక్తి, ఆయన కారణజన్ముడు మన మధ్య అవతరించి మనందరికీ కూడా ఈ మెడికల్ సేవల్ని ఉచితంగా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆయనే అందరికీ తెలిసిన భగవాన్ శ్రీ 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 సత్య సాయిబాబా పుట్టపర్తిలో. మీకు అందరికీ తెలుసు, పుట్టపర్తిలో సాయిబాబా చే నెలకొల్పబడిన హాస్పిటల్స్లో జరుగుతున్న సేవ మహా అద్భుతమని, ప్రాణాలు పోసే దేవాలయమని ఒక పవిత్రమైన భావన కలుగుతుంది అక్కడికి వెళ్ళి చూస్తే. అక్కడ సేవాదళలో సామాన్యుల దగ్గర నుంచి సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవారు, ఆస్తిపరులు, విద్యావంతులు, పెద్ద పెద్ద ఉద్యోగులు, వ్యాపారస్తులు సైతం దేశం నలుమూలల నుండి వస్తుంటారు అక్కడికి. వారు రోగులకు ఎంతో సహనంతో, ప్రేమతో, వినయంగా చేసే సేవలు మానవత్వం నుండి దివ్యత్వం వైపుకు సాగుతాయి. అలాగే వైద్య నిపుణులు కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ఎవరూ పైసా ఖర్చు పెట్టనవసరం లేదు. పుట్టపర్తిలో గల ఉచిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ ప్రపంచ ప్రఖ్యాత పుట్టపర్తి సత్యసాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి గురించి మనం చెప్పుకోవాలనుకుంటే, కరువు నేలలో పుట్టిన తేజోమూర్తి సత్యసాయి బాబా, గుక్కెడు తాగునీటికి కటకటలాడుతున్న పల్లెసీమల దాహార్తి తీర్చిన కరుణామయుడైన, ఆధ్యాత్మిక బోధనలే కాకుండా ప్రజా సంక్షేమం కోసం పరితపించిన పురుషోత్తముడు. జిల్లాలో సరైన వైద్య సౌకర్యాలు లేక, ఉన్న చూపించుకునే ఆర్థిక స్తోమత లేక మృత్యుకౌగిలికి చేరుతున్న బడుగుల కోసం అంతర్జాతీయ ప్రమాణాలతో ఆసుపత్రిని నిర్మించిన సేవా తత్పరుడు ఈ సత్యసాయిబాబా. ఈ ఆసుపత్రి సేవలను జిల్లా ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా వినియోగించుకుంటున్నారంటే ఇక్కడి వైద్యం ఎంత సూపర్గా ఉందో, వైద్య సేవలు ఎంతగా జనసామాన్యంలోకి వెళ్ళాయో అర్థం చేసుకోవచ్చు.
నిరుపేదల దేవాలయంగా ఈ సూపర్ స్పెషాలిటీ కీర్తించబడుతుంది. జిల్లా, రాష్ట్ర సరిహద్దులు దాటిన సేవలు, పరీక్షలు, వైద్యం అన్నీ ఉచితంగా లభిస్తున్నాయి. ఇక్కడ ప్రాణాలు నిలుపుతున్నారు ఈ పుట్టపర్తి సత్యసాయి హాస్పిటల్లో గల వైద్యులు. ఇది సత్యసాయి బాబా మానవాళికి విశిష్ట సేవలు అందించిన మహోన్నత వ్యక్తిగా అందరి మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింసా మార్గాల్ని తన దివ్య ప్రబోధనల ద్వారా ప్రపంచానికి చాటి చెప్పారు. తన మాతృమూర్తి ఈశ్వరాంబ కోరిక మేరకు నిరుపేదలకు వైద్యం అందించాలని బాబా సంకల్పించారు. ఆ దిశలో 1956లో పుట్టపర్తిలో సత్యసాయి జనరల్ హాస్పిటల్ నెలకొల్పారు. తదనంతరం పెద్ద ఎత్తున రోగులు ఆసుపత్రికి వచ్చేస్తుండటంతో వారికి మరిన్ని సేవలు అందించే దిశగా దక్షిణాసియాలోనే అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని పుట్టపర్తిలో నిర్మించి సేవామూర్తిగా పేరు పొందారు. ఈ నేపథ్యంలో ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలకు సత్యసాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి తలమానికం. బాబా నెలకొల్పిన ఈ ఆసుపత్రి లక్షలాది మంది నిరుపేదలకు వైద్య సేవలు అందిస్తుంది. వైద్యం పేరుతో కోట్ల రూపాయలను కార్పొరేట్ హాస్పిటల్స్ వారు దండుకుంటున్న ఈ తరుణంలో నయా పైసా ఖర్చు లేకుండా వైద్య సేవలు ఇక్కడ అందుతూ ఉన్నాయి. పుట్టపర్తిలో 1991 నవంబర్ 22న Shri Sathya Sai Institute of Higher Medical Sciences ఆసుపత్రిని బాబా స్థాపించారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి అప్పటి ప్రధాని పివి నరసింహారావు పుట్టపర్తికి విచ్చేశారు. సత్యసాయిబాబా చేపడుతున్న సేవా కార్యక్రమాలు అమోఘమని కొనియాడారు ఆయన. బాబా నిర్మించిన ఈ ఆసుపత్రిలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వైద్య సేవలు ఉచితంగా నిరుపేదలకి అందిస్తున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణం. సత్యసాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని 110 ఎకరాల్లో 300 కోట్లతో 9 నెలల్లో నిర్మించారు. దేవాలయాన్ని తలపించే ఆకృతిలో ఈ ఆసుపత్రిని నెలకొల్పడం విశేషం. ఈ ప్రాంతానికి విచ్చేసిన సత్యసాయి భక్తులు, పర్యాటకులను ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది ఇది. సువిశాలమైన ప్రదేశం, అందమైన పచ్చిక బయళ్లు, కృత్రిమ జలపాతాలు విశేషంగా ఆకట్టుకుంటాయి. పర్యాటకులు ఆసుపత్రిని సందర్శించడానికి మధ్యాహ్నం వేళల్లో లోపలికి అనుమతిస్తారు. ఇక్కడ ఉచిత వైద్య సేవల వివరాలకు వస్తే, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలు పూర్తిగా ఉచితం. రిజిస్ట్రేషన్కి కానీ, పరీక్షలు, వైద్య సేవలకు కానీ నయా పైసా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఆసుపత్రిలో ప్రతి 5 నిమిషాలకి ఒకసారి మైకుల ద్వారా వైద్య సేవలు పూర్తిగా ఉచితం, ఎవరూ డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదని ప్రకటిస్తూనే ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన రోగులకి భాషతో ఇబ్బంది పడకుండా ఇంగ్లీషు, హిందీ, తెలుగు, తమిళం, మలయాళం భాషలు తెలిసిన వారిని ఏర్పాటు చేశారు. రోగులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా వారి మాటల్ని అవసరమైన భాషల్లోకి తర్జుమా చేస్తారు. ఈ ఆసుపత్రికి చేరుకోవాలంటే ఎలా?
సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్ల దూరంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంటుంది. ఆటో, బస్సుల ద్వారా సులభంగా ఆసుపత్రికి చేరుకోవచ్చు. అనంతపురం నుంచి 80 కిలోమీటర్లు, కదిరి నుంచి 55 కిలోమీటర్లు, హిందూపురం నుంచి 60 కిలోమీటర్లు, గోరంట్ల నుంచి 26, ముదిగుబ్బ నుంచి 42, పెనుగొండ నుంచి 26 కిలోమీటర్ల దూరంలో ఈ ఆసుపత్రి ఉంది. బస్సు, రైలు ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ ఆసుపత్రిలో లభిస్తున్న వైద్య సేవల వివరాలకు వస్తే cardiology, cardiothoracic vascular surgery, urology, ophthalmology, plastic surgery, orthopaedic, gastroenterology ఈ విభాగాల్లో వైద్య సేవలు లభిస్తున్నాయి. ఇక్కడికి వచ్చే వాళ్ళు తీసుకురావాల్సిన గుర్తింపు కార్డులు ఏమిటంటే ఏదైనా Aadhaar card, ration card, passport, driving licence, voter ID వీటిలో ఏదైనా. అలాగే వీళ్ళు పాటించాల్సిన నియమాలు ఏమిటంటే ఆసుపత్రిలో నిశ్శబ్దం పాటించాలి, సెల్ ఫోన్లు వాడకూడదు, చెప్పులు బయట వదలాలి. ఆసుపత్రి సమాచారం కావాలంటే సేవాదళ సభ్యులు, వాలంటీర్లను సంప్రదించాలి. తూర్పు వైపున గల గేట్లోంచి లోపలికి ప్రవేశించవచ్చు. తెల్లవారుజామున 5 గంటల క్యూలో నిలబడి టోకెన్లు పొందాలి. ఆసుపత్రిని సందర్శించిన వారి లిస్టులో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి, మన్మోహన్ సింగ్, దేవేగౌడ, మాజీ రాష్ట్రపతి ఏపీ అబ్దుల్ కలాం, ముఖ్యమంత్రి హోదాలో మోడీ, ఆర్థిక శాఖ మాజీ మంత్రి యశ్వంత్ సింగ్, ప్రముఖ క్రికెటర్లైన సచిన్, సునీల్ గవాస్కర్, అలాగే పారిశ్రామికవేత్త రతన్ టాటా మొదలైన వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి రావాలంటే ముందుగా రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందాలనుకునేవారు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి చేరుకోగానే తూర్పు వైపున గల ద్వారం నుంచి లోపలికి ప్రవేశించాలి. అక్కడ ఆయా విభాగాల కింద వైద్య సేవల కోసం ఏర్పాటు చేసిన క్యూల్లో ప్రవేశించాలి. అక్కడికి విచ్చేసిన రోగులకి సత్యసాయి వాలంటీర్లు స్క్రీనింగు, రిజిస్ట్రేషన్ పేరిట ప్రాథమికంగా టోకెన్లను పంపిణీ చేస్తారు. అనంతరం నిర్ణీత రిజిస్ట్రేషన్ విభాగంలో తమ వివరాలను రోగి అందించాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ సమయంలో పేర్కొన్న డాక్యుమెంట్లు ఇచ్చిన తర్వాత వారి ఫోటోతో కూడిన పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కార్డుని ఆసుపత్రి సిబ్బంది మంజూరు చేస్తారు. ఇది విషయం. ఎవరైనా ఆన్లైన్లో సంప్రదింపుల కోసం అయితే దీనికి సంప్రదించవలసిన చిరునామా ఏమిటి? వెబ్సైట్ www.sssihms.org.in. ఇవన్నీ కూడా స్మాల్ లెటర్సే. దీనికి ఫోన్ నెంబరు 08555 287388 ఇది. అలాగే ట్రీట్మెంట్ ఎంక్వైరీ కోసం కావాలంటే 08555287388 ఇదే నెంబరు. దీనికి ఎక్స్టెన్షన్ 1824. ఉత్తర ప్రత్యుత్తరాలు చేయాలంటే Shri Sathya Sai Institute of Medical Sciences, Prashanti Nilayam, గ్రామం పుట్టపర్తి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా, పిన్ కోడ్ 515134. ఇది విషయం. సో ఎవరైనా మెడికల్కి సంబంధించిన అవసరాలు ఏర్పడినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చేసి ఇక్కడ ఉచితంగా వైద్య సేవలు పొందవచ్చు, ఆరోగ్యాన్ని తిరిగి పొందవచ్చు. సో ఓం సాయిరామ్. సాయిబాబా ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తమైన అంశాల మీద నా ప్రసంగాలు మీకు చేరుతాయి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.